మనం వాళ్ళంతా కూడా కొంత మాట్లాడుకొని వాళ్ళకు కూడా ఒక నయా పైస అన్యాయం జరగకుండా అట్లే భవిష్యత్తులో ఇంకా కొన్ని అంశాలను అంటే సంస్థలను లేకపోతే వ్యవస్థలను తీసుకొచ్చే విధంగా ప్రక్రియ జరుగుతుంది. స్థల కేటాయింపు కావచ్చు, తదితర అంశాలకు సంబంధించి ఆ విధంగా అన్ని రకాలుగా ఈ ప్రాంతం అంతా కొంత టూరిజం ప్రకారంగా కూడా ఉన్నటువంటి మహాసముద్రం కావచ్చు, ఎల్లమ్మ చెరువు కావచ్చు, లేకపోతే అక్కడ సర్వాయి పాపన్న కోట కావచ్చు, లేకపోతే ఇక్కడ సింగరాయ జాతర కావచ్చు, లేకపోతే కొత్తకొండకు సంబంధించి కావచ్చు, ఇట్లా కొన్ని అంశాలకు సంబంధించి ఇవన్నీ ఒక ప్రకృతిపరమైనటువంటి క్షేత్రాలు కూడా ఉన్నాయి. వాటిని కూడా టూరిజం ప్రకారంగా అభివృద్ధి చేయాలని. ఇరిగేషన్ గౌరవెల్లి ప్రాజెక్ట్ అయితే that is my pet subject. నాకు రాజకీయంగా ఆ సమస్యను పరిష్కరించడం ద్వారా ఈ ప్రాంతానికి ప్రతి గ్రామానికి ఇవాళ నా దగ్గర మొత్తం నియోజకవర్గాలు 160 గ్రామాల ఎన్ని ఎకరాలు ఏ ప్రాజెక్ట్ కింద సాగుతుందనే నక్ష నా దగ్గర ఉంది. ఉదాహరణకు కోయడ మండలం బస్సాపూర్, పోరెడ్డిపల్లె, రంగనాయక సాగర్ నుంచి వస్తుంది. జనరల్గా తెలియదు, ల్యాండ్ అక్విజిషన్ ఇష్యూ ఉంది. మొన్న కూడా పెద్దపల్లి మీటింగ్ వస్తే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వస్తే దాన్ని సబ్జెక్ట్ లేవనెత్తినాం. అట్లే సైదాపూర్కి వస్తే ఫ్లడ్ ఫ్లో కెనాల్ 3 కింద దానికి కూడా ఒక 221 కోట్ల రూపాయలు అయితే పూర్తి అవుతుంది. దానికి సంబంధించిన కార్యక్రమం తీసుకుంటాను. ఎల్కతుర్తి భీమదేవరపల్లికి సంబంధించినటువంటి దేవాదుల ద్వారా నీళ్ళు వచ్చేటువంటి ఉన్నాయి. దాని తర్వాత అటు ఎల్కతుర్తిలో అప్పర్ పార్ట్కి సంబంధించినటువంటి కాకతీయ కెనాల్ ద్వారా నీళ్లు తీసుకునేటువంటి ఉన్నది. ఇదేమో అంత గౌరవెల్లి గండిపల్లికి సంబంధించి కూడా రెండు కూడా సమన్వయం చేసి ఎడమ కుడి కాలువల ద్వారా మొత్తంగా ప్రాజెక్టునంతా కూడా నీళ్లతోటి ఈ ప్రాంతం అంతా సస్యశ్యామలం చేసేటువంటి ఆలోచనతో పోతాను. ల్యాండ్ ఎక్వేషన్ జరుగుతుంది. ల్యాండ్ ఎక్వేషన్ కూడా కొంత ఇబ్బంది అయినా అందరు సహకరిస్తూ నేను ఎక్కడ జోక్యం చేసుకోలేదు. పాప మా నాయకత్వం కూడా అన్ని ఈవెన్ ప్రతిపక్షాలు కూడా ధన్యవాదాలు. ఎందుకంటే అక్కడక్కడ చిన్న చిన్న అంశాలు కొంత నష్టం జరుగుతుండొచ్చు, ధరలు పెరిగి ఉండొచ్చు, కానీ కాలువ నిర్మాణానికి అత్యంత ప్రాధాన్యత 10-15 ఏళ్ళుగా వెనుకబడ్డది, ఎత్తైన ప్రాంతం అనే దాని మీద అందరూ సహకరిస్తున్నారు. వాళ్ళందరూ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు. ఈ సందర్భంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కొన్ని విప్లవాత్మకమైన నిర్ణయాలు తీసుకుంది రాష్ట్ర స్థాయిలో. ఈరోజు ప్రభుత్వం ఏర్పడ్డ 48 గంటల్లోనే 5 లక్షల నుంచి 10 లక్షల రూపాయల ఆరోగ్యశ్రీ కావచ్చు, ఆర్టీసీలో మహిళలకు ఉచితమైన బస్ సౌకర్యం కావచ్చు, దాని తదుపరి 200 యూనిట్ల ఉచిత విద్యుత్ కావచ్చు. ఇలా 70-80%, కొన్ని గ్రామాల్లో 90% దాకా కూడా ఉచిత విద్యుత్ వస్తూ ఉంది. కులం లేదు, ఆర్థికపరమైన లిమిటేషన్ లేదు, ఎవరైనా 200 లోపల కాల్చుకుంటే ఇవాళ కూడా హుస్నాబాద్ కేంద్రంగా రాష్ట్రంలో ఎక్కడైనా 200 యూనిట్ల లోపల కాల్చుకొని ఉచితంగా రాలేదంటే వాళ్ళ నివేదిక సంబంధిత అధికారికి ఇవ్వండి, పరిష్కారం కాకపోతే మా బాధ్యత. 500 గ్యాస్ సిలిండర్కి సంబంధించి కూడా ఏదైనా ఆధార్ తప్పు, గ్యాస్ నెంబర్ తప్పు ఉంటే మండల కార్యాలయంలో మళ్ళీ కార్యాలయం ఓపెన్ చేసినాం. ఇవి కాక ఈరోజు మెస్ ఛార్జీలు పెంచడం, కాస్మెటిక్ ఛార్జీలు పెంచడం, సొంత భవనాలు నిర్మించే ప్రణాళిక జరుగుతుంది. వీటన్నిటితో పాటుగా నేను మరొక్కసారి హుస్నాబాద్ ప్రాంత రైతాంగానికి, తద్వారా తెలంగాణ రైతాంగం కూడా 2 లక్షల లోపు కుటుంబ పరిమితి ఏదైతే ముందు మేము అన్నీ ఏం చెప్పలేదు. జీవోలో ఖచ్చితంగా ఒక కుటుంబానికి 2 లక్షల రూపాయలు అని చెప్పినాం. ఆ కుటుంబానికి 2 లక్షల రూపాయల చొప్పున అందరికీ మాఫీ అయింది మొన్న మహబూబ్నగర్లో చెక్ చేయడం ద్వారా. ఇప్పుడు ఎవరైనా ఇంకా కుటుంబ పరంగా 2 లక్షల మాఫీ కాని వాళ్ళు ఉంటే దయచేసి నా ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో కానీ మీ సంబంధిత ఏఈఓ ద్వారా కానీ నాకు సమాచారం వేయండి. ఆ 2 లక్షల లోపల రూపాయల రుణమాఫీ 100కి 100% అమలు చేసే బాధ్యత ఈ ప్రభుత్వాన్ని. 2 లక్షల పై ఉన్నటువంటి వాళ్ళకి సంబంధించి, 2 లక్షల పై ఉన్నటువంటి వాళ్ళకి సంబంధించి ఒక షెడ్యూల్ విడుదలవుతుంది. షెడ్యూల్ విడుదల ప్రకారంగా ఆ పైన ఉన్న డబ్బు కట్టిన తర్వాత వాళ్ళకు కూడా 2 లక్షల రూపాయలు అవుతుంది. వాళ్ళు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ప్రతిపక్షాలు ఎన్ని మాటలు మాట్లాడినా వాళ్ళకు ఒకటే మాట జవాబు చెప్తాను. 5 సంవత్సరాలు 1,00,000 రూపాయలు రుణమాఫీ చేయడానికి ఇబ్బంది పడ్డ మీరు, విడతల వారీగా వడ్డీకి కూడా సరిపోని విధంగా మాఫీ చేసిన మీరు, ఇవాళ తెలంగాణ దేశంలోనే చరిత్రలో మొట్టమొదటిసారి 2 లక్షల రూపాయల రుణమాఫీని సంవత్సర కాలం లోపల అప్పులు మాఫీ చేసి పేమెంట్ చేస్తే దాని మీద కూడా కోటికి ఎంటికలు లెక్క పెట్టినట్లు లెక్క పెడతా ఉన్నారు. ఇవాళ అడుగుతా ఉన్నా, మీరు ఒక్కసారి మమ్మల్ని అడిగే ముందు గుండె మీద చేసుకొని ఆ 5 సంవత్సరాలు దాని తదుపరి 5 సంవత్సరాలలో లక్ష లక్ష రూపాయలు రుణమాఫీ చేయడానికి ఎందుకు 5-5 సంవత్సరాలు తీసుకున్నారని అడుగుతా ఉన్నాం. ఇలా మేము మాట ప్రకారంగా ఎస్ మేము ఇచ్చిన గ్యారంటీలో ఇంకొక 2-3 హామీలు ఉన్నాయి. ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని తెలంగాణ ప్రజలకు వివరించి చెప్పినాం. ఆర్థిక విధ్వంసం జరిగింది, తద్వారా కొన్ని పథకాలు జాప్యం చేస్తుండొచ్చు. కానీ మరొక్కసారి ప్రజలకు విశ్వాసం ఇస్తా ఉన్నాం. మేము ఏ ఏ వాగ్దానం చెప్పినామో అన్ని వాగ్దానాలు వరుస క్రమం లోపల మొత్తం నెరవేరుస్తాం. ఇవాళ మా వాగ్దానాల గురించి అడుగుతున్నటువంటి వాళ్ళు ఒక్కసారి 10 ఏళ్ళు అధికారంలో ఉన్నారు, అటు కేంద్రంలో ఉన్నోళ్ళు కూడా ఇటు రాష్ట్రంలో ఉన్నోళ్ళు, వాళ్ళు కూడా ఒక్కసారి సమీక్షించుకోవాలి. ఏమేమి వాగ్దానాలు చేసినాం, ఎన్ని అమలైనాయి అనేటువంటి మాట వాళ్ళు సమీక్షించుకుంటే సరిపోతుంది. కాబట్టి నేను మరొక్కసారి హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజలందరూ కూడా సంవత్సర కాలం పూర్తయిన సందర్భంగా ధన్యవాదాలు. నన్ను ప్రజాప్రతినిధిగా ఎంపిక చేసి పంపిన సందర్భంగా నా జీవితం తప్పకుండా హుస్నాబాద్ ప్రాంత ప్రజలకు సంబంధించిన అభివృద్ధి విషయం లోపల కట్టుబడి ఉంటా అని చెప్పినాం. దానికి అనుగుణంగా అందుబాటులో ఉంటాను. కష్టమైనా నష్టమైనా ఇక్కడ ఉన్నటువంటి ప్రేమ నాకు చాలా వర్క్ చేయడానికి ఎనర్జీ ఇస్తూ ఉంది. ఇక్కడ ఉన్నటువంటి ఒక నియోజకవర్గానికి సంబంధించిన వాళ్ళు ఒకవేళ ఏదైనా హైదరాబాద్ వస్తే కూడా ఎవరు ఎంతమంది ఉన్నా హుస్నాబాద్కు మొట్టమొదటి ప్రాధాన్యత ఇచ్చినాకనే వేరే వాళ్ళని కలుస్తున్నాం. ఇక్కడ కూడా అదేవిధంగా కార్యక్రమం చేస్తాను. ఇంకా ఇవన్నీ జరిగినా కూడా కొన్ని కొన్ని అంశాలు ఉన్నాయి. కొన్ని కొన్ని అంశాలకు సంబంధించిన సమయం దాని సందర్భంగా అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, సమస్యలు పరిష్కారం చేసే దిశ లోపల తీసుకుపోతామన్న మాట ఈ సందర్భంగా మనం చేస్తాను.
ఎన్ని వందల కోట్లు వచ్చినాయన్న ఏడాది కాలంలో?
అదే ఇప్పుడు వచ్చినాయంటే లెక్క.